చర్లపల్లిలో రైతుల పొలాలకు వెళ్లే మార్గంలో కల్వర్టు నిర్మాణం, సీసీ రోడ్డు వేయాలని సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం పదిహేనో వార్డు చర్లపల్లిలో ప్రజా సమస్యలపై సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా ప్రజా సమస్యలపై అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు పిన్నపరెడ్డి మధుసూదనరెడ్డి, దండంపల్లి సరోజ, భూతం అరుణ, గుండాల నరేష్, పాలాది కార్తీక్, గౌరీదేవి, మధుసూదన్, కాసర్ల గౌతమ్ రెడ్డి పాల్గొన్నారు.
పార్టీ జిల్లా కమిటీ మేరకు ప్రజా సమస్యలపై సిపిఎం పోరుయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు చర్లపల్లి పదిహేనవ వార్డు సంబంధించినటువంటి వార్డు పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ రైతాంగం అంతా కూడా ఈ దాదాపు చెరువు కింద నాలుగు వందల యాభై ఐదు వందల ఎకరాల భూమికి రైతులు రావడానికి ఇబ్బంది అవుతున్న పరిస్థితి. చెరువు నిండినప్పుడు రావడానికి ఐదారు కిలోమీటర్లు తిరిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నారు. ఇక్కడ ఒక బ్రిడ్జి వేయాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ రైతాంగం కోరుతా ఉన్నారు. గత ప్రభుత్వం కూడా ఎస్టిమేషన్ వేసింది, చేస్తామన్నారు, కాలయాపన చేసి దాన్ని దాటేశారు. ఇప్పుడైనా మన మంత్రి, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఈ యొక్క బ్రిడ్జి వేయడం ద్వారా దాదాపు నాలుగు వందల మంది దాకా రైతాంగానికి మేలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రజలందరికీ కూడా వ్యవసాయదారులకు సంబంధించినటువంటి వాహనాలు కానీ ఇతర పంట ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చెరువులు నిండిన తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి అనేక సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వీళ్లకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అది కాక చేయకపోతే మేము ఈ సమస్య మీద నిరంతరం కార్యక్రమం కూడా చేస్తాం. రైతాంగాన్ని కదిలించి సంతకాల సేకరణ చేసి జిల్లా కలెక్టర్ గారికి కలిసి విన్నవించడం జరుగుతుంది. సిపిఎం పార్టీ మొత్తం నల్గొండ టౌన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ నెల రోజుల పాటు అన్ని వార్డులు పరిశీలన చేసి ప్రజా సమస్యల్ని గుర్తించి వాటి మీద పోరాటాలు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చర్లపల్లికి రావడం జరిగింది.
నాలుగు వందల యాభై ఎకరాల పట్టా ల్యాండు, ఒక రెండు మూడు వందల ఎకరాలు అసైన్మెంట్ ల్యాండు. దీని మీద మొత్తం ఏడెనిమిది వందల ఎకరాలు
రైతులు రైతులు ఎంతమందికి ఇబ్బంది జరుగుతుంది అందాదా?
రై రైతులు ఒక నాలుగు ఐదు వందల మంది ఖచ్చితంగా. పది గుంటలలో ఎకరం ఉన్నాడు, రెండు ఎకరాలు ఉన్నాడు, అట్లా ఉన్నది. దాని మీద ఇబ్బంది జరుగుతుంది. దాన్ని ఇంపార్టెంట్గా ఈ బ్రిడ్జ్ ఒకటి వెంకటరెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ, అదే మేము పోరుయాత్రని సిపిఎం పార్టీ ప్రజా సమస్యలపై పోరుయాత్ర చేస్తుంది కాబట్టి పోరుయాత్రలో భాగంగా దీన్ని మేము బ్రిడ్జ్ చేయాలని కోరుకుంటున్నాం.